Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మంచి మంచి రేట్లలో హైవేకి చాలా దగ్గర అంటే దగ్గరగా ఉండే ప్లాట్లే పెడుతున్నాను. ఎందుకంటే ఫ్యూచర్లో మీరు రీసేల్ చేసుకోవడానికి కూడా చాలా అనుకూలంగా ఉండాలని చెప్పేసి ఇవాళ అయితే మీకు ఒక 150 గజాలు వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అయితే మీకు చూద్దామని వచ్చేసాను. మీరు చూడొచ్చు, సరౌండింగ్ అంతా కూడా మీకు మంచిగా డిటిసిపి అప్రూవ్డ్ లేఅవుట్ కూడా పక్కనే ఉంది. సో ఆ డిటిసిపికి వెళ్ళే లేఅవుట్ కూడా 40 ఫీట్ల రోడ్ ఇదే అనమాట. ఇక్కడ నుంచి హైవే మీద నుంచి 100 మీటర్ల డిస్టెన్స్ లోనే మనకి ప్లాట్ అయితే ఉంది. సో ఇక్కడ మనకి కాంపౌండ్ వాల్ దగ్గర కనపడేది అయితే 40 ఫీట్ల రోడ్డు, ఇదేమో 25 ఫీట్ల రోడ్డు. ఆ రోడ్డు నుంచి జస్ట్ మనకు మూడో ప్లాటే ఇక్కడ కనపడేది అనమాట. సో అక్కడ మనం ఆల్రెడీ స్టోన్ అబ్జర్వ్ చేయొచ్చు, అదొక స్టోను, ఇక్కడ ఒకటి, సో ఇదొక స్టోన్ అనమాట ఇది. సో ఇట్లా మొత్తం రోడ్డు ఫేసింగ్ 30, పొడవు 45, జస్ట్ 30-45 సైజులో 150 గజాల ప్లాట్ అనమాట. జడ్చర్ల న్యూ బస్ స్టాండ్కి జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంది. ఇక్కడ నుంచి మన దివిటిపల్లి IT park కానీ అమర్ రాజా కానీ 4 కిలోమీటర్లే, పోలేపల్లి సెజ్ కూడా ఇక్కడ నుంచి 6 కిలోమీటర్లో వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఓవరాల్గా చూసుకుంటే హైదరాబాద్కి జస్ట్ మనం 1.5 జర్నీ, 1.5 అవరు, ఎయిర్పోర్ట్ అయితే 45 నిమిషాలు. మంచి ప్లాటు, చాలా తక్కువ బడ్జెట్లో ఉంది. ఇన్వెస్ట్మెంట్ చేసి పెట్టండి ఫ్రెండ్స్, మంచి రిటర్న్స్ వస్తాయి. పూర్తి వివరాల కోసం నాకు కాల్ చేయండి. Thank you friends.